ఎదురైంది. ఓబుళాపురం మైనింగ్ కేసులో, అక్రమ మైనింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆవిడ మీద ఆ, తన గతంలో నిర్దోషిగా ప్రకటించాలంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఆ కేసు కొట్టేసింది, నిర్దోషిగా ప్రకటించింది, ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు అని. బట్ సిబిఐ దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళడంతో సుప్రీంకోర్టు మొత్తం అంతా పరిగణలోకి తీసుకొని అసలు ఏ విధంగా కొట్టేస్తారు, దీన్ని మళ్ళీ రివ్యూ చేయండి అని చెప్పి హైకోర్టుకి పంపిస్తే, ఈ రివిజన్ పిటిషన్ మళ్ళీ పరిశీలించినటువంటి హైకోర్టు శ్రీలక్ష్మి వేసినటువంటి ఈ పిటిషన్ని, నేను నేను నిర్దోషిని అని ప్రకటించాలంటూ వేసిన పిటిషన్ కొట్టేసి, అక్రమ మైనింగ్ కేసులో నిందితురాలుగానే ఉన్నారు, ట్రయల్ ఎదుర్కోవాల్సిందే ఖచ్చితంగా అని చెప్పి షాక్ ఇచ్చింది. సో సిబిఐ కోర్టులో దీనికి సంబంధించి ఇప్పుడు ట్రయల్ రన్ సాగుతుంది. దాంట్లో శ్రీలక్ష్మి గారు వెళ్ళి హాజరై తీరాల్సిందే. ఇది ఉన్నటువంటిది. సో ఓవరాల్ గా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం గతంలో ఉన్నది చూస్తే, ఓఎంసీ ఓబుళాపురం మైనింగ్ కేసులో ఏం జరిగిందనేది చూసాం. గాలి జనార్దన్ రెడ్డి వీళ్ళందరికీ కూడా అందులో నిందితులే అని చెప్పి స్పష్టం చేశారు. అయితే శ్రీలక్ష్మి గారికి రిలాక్సేషన్ ఇచ్చారు. అందులో ఎందుకు ఇచ్చారు అనేది ఆ డిస్క్రిప్షన్ మనకు తెలియదు. బట్ తెలిసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి డీటెయిల్స్ మనం ఒక్కసారి చూసినట్లయితే, ఎప్పుడు కేసు పెట్టారు ఇదంతా కూడా రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ సెక్రటరీగా ఆవిడ పనిచేసినప్పుడు ఈ లైసెన్సుల జారీకి సంబంధించి నిర్ణయాల్లో కీలక పాత్ర పోషించారు అన్నది అభియోగం. అలాగే దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఇవి చేశారు. ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి అనుకూలంగా అక్రమ లైసెన్సుల్ని ఆవిడ మంజూరు చేశారు. అందులో.